హాయ్ ఫ్రెండ్స్, బాబు బిర్యానీ ఆర్డర్ చేశాడు, చూద్దామా మరి తినేద్దామా? వాడు ఈవేళ శనివారం, సారీ, ఈవేళ ఆదివారం కాదు, శనివారం ఆదివారం 2 రోజులు ఇంటికాడ ఉండడు, టికెట్ ఆడుకుంటా వెళ్ళిపోతాడు. అక్కడ ఫ్రెండ్స్తో వాడు తినేస్తాడు, నాకేమో ఇంటికేమో బుక్ చేసేస్తాడు. ఇంకా వంట పని ఏమీ ఉండదు. ఇంకా ఆదివారమే, ఆదివారం ఇంకా వంట పని ఉండదు. బయటలాగా బయట బయటికి వెళ్తాం, ఒక్కోసారి వెళ్తాం, ఒకసారి వెళ్ళాం. ఇంక ఇలా ఆర్డర్ చేసేస్తాడు బాబు, ఇలాగా లాగించేస్తాం. టాయ్. చూడండి, ఈ సంతోషంలో ఒక గరిటె తేలేదు, ఏమీ తేలేదు, తీసుకొస్తాను. సంతోషం అంటే బిర్యానీ తెలియక కాదు, మనం పళ్ళు వచ్చిన కానించి తింటాం. కానీ మన పిల్లలు మనకు ఆర్డర్ చేసి అమ్మ తినమ్మ ఆర్డర్ వచ్చిందన్నది ఆ సంతోషం వేరు, అవునా కదా ఫ్రెండ్స్? మీకు ఇలాగే మీ బాబు ఎప్పుడన్నా, మీ పిల్లలు ఎప్పుడన్నా బుక్ చేస్తారా ఫ్రెండ్స్? చేస్తే కానీ నాకు కామెంట్ పెట్టండి. పీసులు ఎక్కువగానే ఉన్నాయి, అమ్మో చాలా ఉన్నాయి. నాకు ఎక్కువగా ఫ్రెండ్స్ బిర్యానీ ఎక్కువగా ఫ్రై ముక్కలంటే బాగా ఇష్టం. ఎర్రగా ఫ్రై అయిపోయిన ముక్కలంటే ఇంకా ఒకటి ఒకటి ముందు రైస్ కన్నా ముక్కలే ఎక్కువ వెళ్ళిపోతాయి. నేను ఎక్కువ ఫ్రై ముక్కలు ఎక్కువ తింటాను. మా బాబు కూడా అదే చేస్తాడు. ఇదేంటో కొత్తగా ఉంది, చిల్లీ చికెన్ ఏదో అంటారు కదా, అదనుకుంటా. పెరుగు చట్నీ, ఆనియన్స్, నిమ్మకాయ, ఇంకోటి చెప్పడం మర్చిపోయాం, మేము కొత్తగా ఇంట్లో దిగాం కదా ఫ్రెండ్స్, మొన్న ఇంక నెల అవ్వలేదు, కూకట్పల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చేసాం. ఇది ఏం ఏరియా నాకు తెలీదు, బాబు చెప్తాడు, నాకు జ్ఞాపకం ఉండదు, ఏ ఏరియా తెలియదు నాకు. కాకపోతే ఇది ఎక్కడంటే మియాపూర్ లింగంపల్లి స్టేషన్కి మాకు 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వచ్చేసామన్నమాట మేము. ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు అరటాకులు తింటే చాలా ఇష్టం. నీసు కూరే కానీ మామూలు కూరగాయలు అయినా నేను అరటాకులు తింటాను. ఆకు తెచ్చుకుని తింటున్నాను. ఇవాళ మీదేం కూర? బయట తెచ్చుకున్నారా, బయటికి వెళ్ళారా, ఇంట్లో వండుకున్నారా? చెప్పండి మరి, నాకు కామెంట్ పెట్టండి. బాబా ఆడుకుంటే వెళ్ళిపోయాడు, మొత్తం నేనే తినేస్తున్నా. అక్కడ తింటాడు ఫ్రెండ్స్ తోటి. చూసారా పక్కన కనపడుతున్న గిఫ్ట్లు, నా పక్కన కనపడుతున్నాయి చూసారా అల్మార్లో. ఆ గిఫ్ట్లన్నీ మా అబ్బాయి తెచ్చుకున్నవే. టికెట్ ఆడి గ్రౌండ్ ఉంటుందంట కదా ఇక్కడ, ఆ గ్రౌండ్లో అందరూ ఆడుకుంటారంట. మా అబ్బాయి గెలుచుకొచ్చిన గిఫ్ట్లు అవే.
ఇంకా చాలా ఉంది, ఇంక ఇది ఒకటి అవ్వలేదు, ఇంకా ఉంది. పేరు చూసారా? సేర్వా.